హాయ్ ఫ్రెండ్స్, చూడండి రెడీ అయిపోయింది పౌడర్ అయితే, కరివేపాకు పౌడరు. బా వాసన సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అంటే చాలా సార్లు వేసుకున్నాను కదా నేను మిక్సీకి, అందుకనే ఇందా కలిపేస్తాను. ఇప్పుడు బాగుంది టేస్ట్.
చాలా బాగుంది కదా.
అసలు దీంట్లో కానీ వేసి పెట్టేసుకుంటే డబ్బాలో ఫ్రిడ్జ్లో కొంచెం కొంచెం వాడుకోవచ్చు. ఇది సంవత్సరం పొడికి వస్తుంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో కానీ పెడితే.
ఫ్రెండ్స్ బాపికనుంటే ఫ్లాగ్ చిక్కి ఉంటుంది, లాలీపాప్ లాగా చింతపండు ఉంటుంది.
చిన్నోను కామ్గా ఉండు.
సరేనా ఫ్రెండ్స్?
లాలీపప్పులా చింతపండు ఉంటుందండి ఫ్రెండ్స్, చూపి అదా ఇదో ఫ్రెండ్స్. ఇది మొన్న ఎగ్జిబిషన్ పోయినప్పుడు ఇది చింతపండు జీలకర్ర అంతా వేసి ఉంటారు కదా, అది లాలీపప్పు లాగా ఇట్లా అమ్ముతున్నారు. ఒకటి తెచ్చాము, అది చిక్కుంటా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, చింతపండు లాగా లాలీపప్పు లాగా చింతపండు ఉంటుంది అని చెప్తుంది. సరేలే.
హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి ట్రౌ చూడండి, ఫ్లాగ్ చింతపండు ఉంటుంది గోడింటాకు.
కరివేపాకు పొడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. మాకు ఇది ఉంటే, నెయ్యి ఉంటే ఇంకా అసలు మా ఇంట్లో అసలు బాగా వాడుతాం ఫ్రెండ్స్ కరివేపాకు పొడి మాత్రం. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది కరివేపాకు పొడి అంటే ఇష్టపడతారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.